ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం సమాధానము గల జీవితం. సమాధానము గల జీవితం. దేవుని వాక్యం చదువుకుందామండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనం. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసు క్రీస్తు వల్ల మీ హృదయములకును మీ తలంపులకును కావలిండును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరంతా ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారా? మీ అందరి కోసం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రతి దినం కూడా ఈ వర్తమానాలు వింటూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తున్న మా ప్రియులందరికీ కూడా ప్రభుపేట వందనాలని. మీకోసం ప్రతి దినం కూడా భారంతో ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మీ కుటుంబాల్ని, మరి మీ జీవితాల్ని, మీ బిడ్డల్ని దీవించి ఆశించాలని ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఇక్కడ మరియు ప్రతి విధమైన జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం క్రీస్తు యేసునందు మీ హృదయములను తలంపులను కాపాడును. అనగా ప్రతి వారు ఒక్కరికి అర్థం కాని దేవుని సమాధానం క్రీస్తు యేసునందు మన హృదయమును ఆలోచన కాపాడుతుంది. మరియు ప్రతి విధమైన జ్ఞానమును మించిన దేవుని సమాధానం మనకు ప్రభువారిస్తారు. ఇక్కడ జ్ఞానమునకు మించిన అంటే మానవ జ్ఞానానికి లేదా మన అవగాహనకు మించిన అని అర్థం అనమాట. దేవుని సమాధానం అనేది మన ఊహకు, మన ఆలోచనకు అందనిది, చాలా గొప్పది. క్రీస్తు యేసునందు ఇది చాలా ముఖ్యమైన భాగం. దేవుని సమాధానం క్రీస్తు యేసు ప్రభు ద్వారానే లభిస్తుంది. క్రీ క్రీస్తు ప్రభువులో ఉంటేనే మనం ఈ గొప్ప సమాధానం అనుభవించగలం. దేవుని బిడ్డ, నీ జ నీ జీవితంలో యేసు ప్రభువులో ఉన్నావా? యేసు ప్రభు నీ దేవునిగా రక్షకుని కలిగి ఉన్నట్లయితే నీకు దేవుడు గొప్ప సమాధానం ఇస్తాడు. మీ హృదయములను మీ తంప తలంపులను కాపాడనంటాడు. ఇక్కడ కాపాడునంటే రక్షిస్తుంది, భద్రపరుస్తుంది అని అర్థం అనమాట. మన హృదయంలో ఆలోచనలు భయము నుండి, ఆ ఆందోళన నుండి, నిరుత్సాహం నుండి దేవుని సమాధానం కాపాడుతుంది. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో ఏ ఆందోళనలో నువ్వు ఉన్నావో, నిరుత్సాహంలో మరి ఉన్నావో, ఏ భయంలో ఉన్నావో ప్రభువా నీకు మరి అభయం ఇస్తున్నాడు, ధైర్యం ఇస్తున్నాడు, మీకు సమాధానం ఇస్తానని ప్రభు చెప్తున్నాడు. ఫిలిప్పీ నాలుగు అధ్యాయం ఏడు వచనంలో క్రీస్తు యేసునందు మాత్రమే లభించే దేవుని అద్భుతమైన సమాధానం గురించి ఇక్కడ వ్రాయబడింది. అది మన ఆలోచనలో, హృదయంలో అన్ని రకాల అన్ని రకాల భయాల నుంచి, ఆందోళన నుంచి కాపాడుతుంది. దేవుని బిడ్డ, ఏ ఆందోళనతో నిరుత్సాహంతో ఉన్నావో ప్రభువారిని గొప్ప సమాధానం ఇవ్వబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని పట్టుకొని ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయండి. ఆస్ట్రేలియాలోని పెర్త్లో షాలోమ్ హౌస్ అని పిలువబడే ఒక స్థలం ఉండేది. ఇక్కడ మరి ఆ వ్యసనాలతో పోరాడుతున్న పురుషులు సహాయం కొరకు వెళ్తారు. ఈ షాలోమ్ హౌస్లో వారు దేవుని షాలోమ్ అనగా హెబ్రీ భాష శాంతి, సమాధానం అనేటువంటి అర్థాన్ని ఇస్తుంది. ఇక్కడ అనేక మంది దేవుని బిడ్డలు ఉంటారు. మాదక ద్రవ్యాలు, మద్యం, జోదం మరియు ఇతర విధ్వంసక వరి ఆ ప్రవర్తనకు బానిసలై బరువుతో నలిగిన జీవితాలు దేవుని ప్రేమ ద్వారా ఇక్కడ రూపాంతరం చెందుతున్నాయంట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ పరివర్తనకు, ఈ మారు మనసుకు ప్రధానమైనది ఏంటంటే సిలువ సందేశం. అనేక మంది యవనులు, అనేక మంది సమాధానం లేని వారు ఈ షాలోమ్ హౌస్కు వచ్చి వారి జీవితాలు మార్చబడుతున్నాయి. యేసు ప్రభు పునరుద్ధానం ద్వారా వారు తమ జీవితాన్ని పునరుద్ధానం చేయవచ్చని షాలోమ్ హౌస్ యొక్క విరిగిన ప్రజలు కనుగొన్నారు. క్రీస్తు ప్రభువులో మనం నిజమైన శాంతిని మనం మరియు స్వస్థతను పొందుతాము. దేని బిడ్డ, నువ్వు ఎన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా, ఎన్ని నదుల్లో మునిగినా, ఎన్ని హోలీ ల్యాండ్లకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా నీకు క్షమ సమాధానం, నెమ్మది దొరకదు. ఒక యేసు ప్రభులోనే జరుగుతుంది. ఎందుకంటే ఆయన సమాధానకర్త అధిపతి అని వాక్యంలో లో మనం చూస్తున్నాం. ఆశ్చర్యకుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడు తండ్రి, సమాధానకర్త అయిన అధిపతి అని మరి యెషయా భక్తుడు రాస్తున్నాడు. శాంతి అనగా కేవలం సంఘర్షణ లేకపోవడం కాదు, ఇది దేవుని సంపూర్ణత యొక్క ఉనికి కలిగి ఉండడం. మనందరికీ షాలోమ్ అనగా ఈ నెమ్మది, సమాధానం అవసరమైంది. మరియు అది క్రీస్తు ప్రభు మరియు ఆయన ఆత్మలో మాత్రమే కనిపిస్తుంది. ఈ కారణంగానే పౌలు భక్తుడు గలతీలకు ఆత్మీయ పరివర్తన పనివైపు సూచించాడు. పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాలు పనిచేస్తున్నప్పుడు ఆయన ప్రేమ, సంతోషం, సమాధానం మరియు అనేకమైన ఆ ఆత్మఫలాలను ఉత్పత్తి చేస్తున్నట్లుగా గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు పౌలు భక్తుడు రాస్తున్నాడు. నిజమైన శాశ్వతమైన అట్టి శాంతి యొక్క ప్రాము ప్రాముఖ్యమైన ముఖ్యమైన అంశాన్ని ప్రియప్రభు మనకిస్తాడు. ఎంత డబ్బు ఉంటే ప్రయోజనం ఏముందండి? ఎన్ని మేడల మిద్దులు ఉన్నా, ఎన్ని ఉన్నత విద్య లభించినా, విదేశాల్లో ఎన్ని భోగాలు అనిపించినా, ఈనాడు గృహాల్లో సమాధానం, నెమ్మది, శాంతి లేకపోతే మరి ఏమి ప్రయోజనం అండి? ఈనాడు మనం చూసినట్లయితే భార్య భర్తల మధ్య సమాధానం లేదు. ఆ మరి కుటుంబాల్లో అత్త కోడల మధ్య, మరి మందిరాల్లో, దేశంలో ఎక్కడ చూసినా సమాధానం లేదండి. మన ప్రభువైన యేసు క్రీస్తు వారు సమాధానం ఇవ్వడానికే వచ్చాడు. శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, నా శాంతిని మీకు ఇస్తున్నాను, లోకం ఇచ్చినట్టుగా నేను ఇవ్వట్లేదని ప్రియప్రభు యోహాను సువార్తలు సెలవిచ్చాడు. దేవుని షాలోమ్ అనగా దేవుని శాంతి సమాధానంలో జీవించడానికి ఆత్మ మనకు వీలు కల్పిస్తున్నందుకు మన అవసరాలు మరి అక్కరలు మన పరలోక తండ్రి వద్దకు తీసుకురావడం నేర్చుకుంటాం. ఇది మనకు సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానం. అట్టి సమాధానం యేసు క్రీస్తు ప్రభు వల్ల మన హృదయమునకు తలపునకు కావలి ఉంటుంది. క్రీస్తు ప్రభులో, క్రీస్తు ప్రభు ఆత్మలో మన హృదయాలు నిజమైన షాలోమ్ అనిపిస్తావు. దేవుని బిడ్డ, ఈ సమయంలో శాంతి లేక, నెమ్మది లేక ఎక్కడెక్కడికో పరిగెడుతున్నావా? నేడే యేసయ్య దగ్గరకు రా. ఆయన నీ గొప్ప సమాధానం, ఈ లోకం ఎరిగినటువంటి సమాధానం, నువ్వు ఊహించిన సమాధానం, ప్రియప్రభు నెమ్మది సమాధానం మీకు మీ గృహాలకు ప్రభుయిస్తాడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నావు నాయన. ఈ ఉదయకాల సమయంలో ప్రభా ఈ వర్తమానం వింటూ ఉన్నటువంటి మా ప్రియుల కోసం ప్రార్థన చేస్తున్న ఎంతమంది అయితే వారి గృహాల్లో, మరి కుటుంబాల్లో, మరి నాయన సంఘాల్లో, మరి ఎక్కడ సమాధానం లేక నెమ్మది లేక జీవితాలు నాయన మరి ఒడిదుడుకులతో, ఆందోళనతో, కలవరంతో, భయంతో నిండినాయో అటు వారి కోసం ప్రార్థన చేస్తాం తండ్రి. నాయన మీరు సమాధానం ఇవ్వడానికే వచ్చారు నాయన. సమాధానం, నెమ్మది, శాంతి ఇవ్వడానికే ప్రియప్రభ ఈ లోకానికి వచ్చినట్లుగా చూస్తున్నాం తండ్రి. ఈ వర్తమానం వింటున్న ప్రతి బిడ్డ వారికి సమస్త జ్ఞానం నుంచి దేవుని సమాధానం మా ప్రియప్రభుల వారి హృదయాలకి తలంపులు కావలి ఉండేటట్టు చేయండి ఆయన. నీ స్తోత్రాలు ఈ వర్తమానాలు వింటూ ప్రతిదినం సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులందరినీ బాగుగా దీవించి వారి ప్రతి అవసరం తీర్చండి ఆయన. ఈ పరిచర్యకు సహాయపడుతున్న మా సహకారులందరినీ బట్టి నేను స్తుతిస్తున్నాను. వారందరినీ దీవించండి ఆయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీడని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. ఏ కుటుంబాలు అయితే రోగాలతో ఉన్నారో నాయన, తీరని రోగాలతో, వేదనలతో, యాక్సిడెంట్స్ అయ్యి హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లు, మరి ఇంకా క్యాన్సర్స్తో, ఫిట్స్తో, ఆయా రోగాలతో బాధపడుతున్నారు. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రవాహాన్ని శిరస్సు మొదలు పాదముల వరకు ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో, వేదనలో, ఓదార్పునలేని స్థితిలో ఉంటున్నారు, అటు వారికి సమాధానం, నెమ్మది, ఆ ఓదార్పు, ఆదరణ పరిశుద్ధాత్మదేవ ప్రకటిస్తున్నాం నాయన. యవన బిడ్డలు అనేక మంది నాయన స్వదేశ విదేశాల్లో ఉన్నత విద్యలు అభ్యసించి ఉద్యోగాలు లేక బాధపడుతున్న బిడ్డలకు ఈ నెల అద్భుతం జరిగించి, ఈ వారంలోనే అద్భుతం జరిగించి వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగా. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని ప్రభువా వారి నాయన కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలు, ప్రపంచ దేశాలను దీవించండి. మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో, మురికివాడలు, ఆయా రాష్ట్రాల్లో, ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పరిచయం అంతటిపై నీ దీవెన ఉంచండి. నీ దీనదాసులు, దాసురాలు, విధురాలు, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతట్లో నీ బిడ్డలకు నెమ్మది, సమాధానం దయచేసి, కాపుదల భద్రత దయచేసి, ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేయండి, నడిపించి బలపరచునుగాక. ఆమేన్.